సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం పరబ్రహ్మ పరమేశ్వర అనే పాట తల స్వరాలు ఓట స్థితిలో మనం నేర్చుకుందాం. మీరు ప్రారంభంలో హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకోవాలనుకుంటే ఈ ప్రారంభంలో నేర్చుకోవడానికి అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో ఇరవై ఐదు అన్నమయ్య కీర్తనలు, ఒక ఐదు పాటలు కలిపి మొత్తం ముప్పై పాటల స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కంప్లీట్ అయిన తర్వాత ఇటువంటివి ఇంకా ఘంటసాల గారి పాటలు, అలాగే ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటలు మొదలగువన్నీ కూడా ఒక ఇరవై పుస్తకాల వరకు కూడా స్వరాలతో అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క అవకాశాన్ని బట్టి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఆన్లైన్ క్లాసులు కావాలన్నా ఈ నెంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరని కోరుకుంటూ మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మొట్టమొదటిగా ఈ పాట మనం యమన్ కళ్యాణ్ రాగంలో నేర్చుకోబోతున్నాము. సరే గ మ ప ద ని స స ని ద బ మ గ మ గ రి స. ఆరోహణలో షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యము, పంచమము, చతుశ్రుతైతము, కాకల నిషాదము, హెచ్చు షడ్జము. ఆరోహణలో హెచ్చు షడ్జము, కాకల నిషాదము, చతుశ్రుతైతము, పంచమము, ప్రతిమధ్యమము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభము, షడ్జము. ఫస్ట్ ఆరోహణ అవరోహణ ఒకటో సూత్రం మీకు నేర్పిస్తున్నాను. సరే గ మ ప ద ని స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, చతుశ్రుతైతము, కాకల నిషాదము, హెచ్చు షడ్జము. స ని ద బ మ గ మ గ రి స. హెచ్చు షడ్జమము, కాకల నిషాదము, చతుశ్రుతైతము, పంచమము, ప్రతిమధ్యమము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. మొట్టమొదటిగా పాట పర బ్రహ్మ పరమేశ్వర పప గరి గరి గ దప గమ గరి సరి పప గరి గరి గ పప గరి గరి గ దప గమ గరి సరి దప గమ గరి సరి. పురుషోత్తమ సదానంద ధని సరి గరి సస నిధ నిధ ప ధని సరి గరి స స ని ద ని ద ప. పరంజ్యోతి పరాత్పర గ ప స ని స గరి స ప ద ప ద ప మ గరి గ ప స ని స గరి స గ ప స ని స గరి స ప ద ప ద ప మ గరి ప ద ప ద ప మ గరి. పతిత పావన స్వప్రకాశ సరి గ ద మ ప గరి గరి స గరి స స సరి గ ద మ ప సరి గ ద మ ప గరి గరి స గరి స స గరి గరి స గరి స స. వరదాయక సకల లోక గగ పాద ప స స స గరి స స గగ పాద ప గగ పాద ప స స స గరి స స. వందిత సుఖద ప్రమేయ దని సరి గరి సని ద ప ప ని ద ప ప దని సరి గరి సని ద ప ప ని ద ప ప. పాహి పాహి మాం పాహి పగ గ గ ని the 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 ప మ ప మ గరి గరి స స పాహి పాహి మాం పాహి పగ గ గ ని the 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 ప మ ప మ గరి గరి స స పర బ్రహ్మ పరమేశ్వర ప గరి గరి గ ద ప గ మ గరి సరి పురుషోత్తమ సదానంద ధని సరి గరి స స నిద నిద ప.
పగ గ గ పగ గ గ నిద the the నిద the the పమ పమ గరి గరి స స పమ పమ గరి గరి స స పగ గ గ నిద the the పగ గ గ నిద the the పమ పమ గరి గరి స స పమ పమ గరి గరి స స ప ప గరి గరి గ ప ప గరి గరి గ ద ప గ మ గరి స రి ద ప గ మ గరి స రి ధని సరి గరి స స నిద నిద ప ధని సరి గరి స స నిద నిద ప. ఈ విధంగా మీరు ప్రారంభంలో కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకునే విద్యార్థులు, సంగీత విద్యార్థులకు అనుకూలంగా అన్నమయ్య కీర్తన నోటేషన్ తయారు చేయడం జరిగింది. ఇలా ఇదే బుక్ కాకుండా మొత్తం ఒక ఇరవై పుస్తకాలు కూడా అందుబాటులో మీకు ఉన్నాయి. త్వరలో ఇరవై ఒకటి పుస్తకం కూడా తయారు కాబోతుంది. ఆ బుక్ తయారైన తర్వాత నేను యూట్యూబ్లో మీకు ఆ బుక్ తాలూకా పాటలు ఏంటున్నాయి అనేది వివరాలు తెలియజేస్తాను. కాబట్టి ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, బుక్స్ కావాలన్నా మీరు ప్రపంచ దేశాలు ఏ దేశంలో ఉన్నప్పుడు కూడా మన తెలుగు వాళ్ళు చక్కగా మీరు ఇంట్లోనే కూర్చొని ఈ సంగీత పరికరాలు నేర్చుకోవడానికి అనుకూలంగా ఈ బుక్స్ తయారు చేయడం జరిగింది. అలాగే ఆన్లైన్ క్లాసులు ఇతర దేశస్తులు కావాలంటే మీకు లెసన్స్ పీడిఎఫ్ రూపంలో మీరు నేర్చుకున్న లెసన్ పంపించి నేర్పించడం జరుగుతుంది. మన ఇండియాలో అయితే ముందు బుక్స్ ఆర్డర్ పెట్టుకుని తర్వాత ఆన్లైన్ క్లాసులు జాయిన్ అయితే మీరు మెటీరియల్ మీ దగ్గర ఉండేటప్పుడు మీరు నేర్చుకోవడానికి, మేము చెప్పడానికి కూడా చాలా సౌలభ్యంగా ఉంటుందని నా యొక్క విజ్ఞప్తి. కాబట్టి వివరాలన్నీ కూడా nine double five zero four eight double five eight nine అనే నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు.